హాయ్ ఫ్రెండ్స్, ఇది LG front load. దీనికి మనం గ్యాస్కెట్ అంటే ముందు పక్క వచ్చే రబ్బరు వాటర్ లీక్ జరుగుతుంటే దాన్ని కొత్తది రీప్లేస్మెంట్ చేస్తున్నాము. అది ఎలా రీప్లేస్మెంట్ చేసుకోవాలో ఈ పూర్తి వీడియోలో మీకు నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తూ చూస్తే మీకు నాలెడ్జ్ అనేది తగ్గుతుంది, క్లియర్గా అర్థం కాదు. అందుకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ washing machine L G front load six kgs. ఇక్కడ మీకు చూపిస్తున్నట్లుగా ఈ రబ్బర్ జాకెట్ హుక్స్లు దానికి తగులుకొని కట్ అయిపోయింది. మీరు ఎప్పుడైనా వేసేటప్పుడు దానికి హుక్స్ తగిలిచ్చి మీరు వేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మీకు చూపిస్తున్నట్లుగా ఇలా కట్ అయిపోవడం వల్ల వాటర్ లీక్ అయిపోతున్నాయి ముందు పక్క నుంచి. ఏంటి అని చెప్పి వచ్చి గమనించి చూస్తే ఇక్కడ గ్యాస్ కిట్ అనేది కట్ అయిపోయింది. కస్టమర్కి చూపించి ఆర్డర్ చేసి తీసుకొచ్చాము. ఇప్పుడు దీన్ని ఎలా ఫిట్ చేయాలో ఈ పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇలాగా అవ్వకుండా మీరు జాగ్రత్త పడండి. ఆ ఒక్క చిన్న పనికి మొత్తం వాషింగ్ మిషన్ టోటల్గా ఇప్పి మళ్ళీ బిగించాల్సి వస్తుంది. ప్యానల్ తీసాక ఇది ఫ్రంట్ సైడ్ పీసీబీ. ఈ డిస్ప్లే జాక్ తీసేసి ఫ్రంట్ ఉండే ప్యానల్ రిమూవ్ చేసుకోవాలి. ఇవి లాక్స్ ఉంటాయి ఇక్కడ. ఈ లాక్స్ని ప్రాపర్గా తీస్తే ఇలా రిమూవ్ అయిపోతుంది.
నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు A C, fridge, washing machine, water purifier videos నా ఛానల్లో ఉన్నాయి, చూడండి. మీకేమన్నా డౌట్స్ వస్తే ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్స్లో కింద కామెంట్ చేశారంటే దాని గురించి నేను వీడియోస్ తీసి పోస్ట్ చేయగలుగుతాము. లేదు కామెంట్ రిప్లై అయినా ట్రై చేస్తాము. దీనికి పైన మూడు స్క్రూస్ వస్తాయి ఈ ఫ్రంట్ మొత్తం తీసేయడానికి. కింద ఒక స్క్రూ వస్తుంది. ఈ నాలుగు స్క్రూలు రిమూవ్ చేసామంటే ఈ ఫ్రంట్ పక్క ప్యానల్ టోటల్గా రిమూవ్ చేసేయచ్చు. పట్టుకొని ఇలా పైకి పుల్ చేసామంటే ఇది సపరేట్ అయిపోతుంది. ఇక్కడ రైట్ సైడు, లెఫ్ట్ సైడు ఒక రెండు రాళ్ళు లాగా ఉంటాయి. దీనికి నాలుగు స్క్రూస్ వస్తాయి. రైట్ సైడ్ నాలుగు స్క్రూస్, లెఫ్ట్ సైడ్ నాలుగు స్క్రూస్. ఈ నాలుగు టెన్ ఎంఎం బిట్ యూస్ చేసి మనం తీసేయాలి. ఇది స్ప్రింగ్, గ్యాస్కెట్కి వచ్చే స్ప్రింగ్, ఇన్నర్ స్ప్రింగ్. ఈ స్ప్రింగ్ ఇలా రిమూవ్ చేసుకొని కొత్త గ్యాస్కెట్కి మనం ఫిట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ డస్ట్ ఏదన్నా ఉంటే నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లియర్గా పెట్టేసిన తర్వాత గ్యాస్కెట్కి స్ప్రింగ్ వచ్చింది కదా, ఆ స్ప్రింగ్ మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి ఈ స్ప్రింగ్, లేదంటే మనమే మళ్ళీ దానికి హోల్ వేసైపోతాము. అప్పుడు టోటల్ అమౌంట్ మళ్ళీ మనం ఖర్చు పెట్టి మనం కస్టమర్కి సాల్వ్ చేసి ఇవ్వాలి. కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి మనం చేసేటప్పుడు వర్క్.
ఇది ఫిట్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉండే నాలుగు స్క్రూస్కి నాలుగు స్క్రూస్ టైట్ చేయాలి. ఇప్పుడు రైట్ సైడ్ ఉండే స్క్రూస్ కూడా టైట్ చేసేసుకోవాలి. మీ ఇంట్లో వాషింగ్ మిషన్ అంటే ఏ వాషింగ్ మిషన్ ఉందో కింద కామెంట్ చేయండి. ఇది డోర్ స్విచ్ ఇక్కడ ఫిట్ చేసేది. డోర్ స్విచ్ ఫిట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ గ్రిల్ మనం ఫిట్ చేసుకోవాలి. తర్వాత కూడా ఫిట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఎలాగో తిరిగి ఓపెన్ చేసాం కాబట్టి మేము ముందే ఫిట్ చేస్తున్నాము. ఇక్కడ మూడు స్క్రూస్ తీసాం కదా, ఆ మూడు స్క్రూస్ ఇప్పుడు ఫిట్ చేసేయాలి. ఎక్కడెక్కడ స్కిప్ చేయాలో టోటల్గా నేనే స్కిప్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి నేనే వీడియోస్ తీసాను. మళ్ళీ మీరు స్కిప్ చేయాల్సిన అవసరం లేకుండా క్లియర్గా తీసున్నాను. అది అయిపోయిన తర్వాత ఇది ఫ్రంట్ వచ్చే గ్యాస్కెట్. అక్కడ ఒక చిన్న రింగ్ లాగా గాడి వచ్చి ఉంటుంది. ఆ గాడిలో కూర్చుంటే క్లియర్గా ప్రాపర్గా ఫిట్ చేసుకోవచ్చు. అక్కడ కూర్చోకుండానే మనం ఆ స్ప్రింగ్ వేసామంటే అది ఫిట్టింగ్ సరిగా కూర్చోదు, మళ్ళీ ఓపెన్ అయిపోతుంటుంది.
ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఉంది కాబట్టి స్ప్రింగ్ తీసుకొని మనం ఫిట్ చేసేసుకోవచ్చు. ఈ స్ప్రింగ్ డ్రై డైరెక్షన్ వచ్చి కిందకి పెట్టుకోవాలి. మనం మీకు చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా మనం ఫిట్ చేసుకోవాలి. సరిగా ఫిట్ చేసామా లేదా అనేది ఒకసారి చూసుకుంటే చాలా మంచిది. క్లియర్గా ఫిట్ చేసేసాము. ఇకపోతే పైనుండే డిస్ప్లే పీసీబీ ఫిట్ చేసేసుకోవడమే. ఇక్కడ డిస్ప్లే పీసీబీ ఫిట్ చేసి గట్టిగా తట్టామంటే ఇక్కడ లాక్స్లో కూర్చునేస్తాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే చాలు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ రెండు స్క్రూస్ వస్తాయి. ఆ రెండు స్క్రూస్ ఫిట్ చేసేసుకోవాలి డిటర్జెంట్ బాక్స్ దగ్గర. ఇకపోతే డిస్ప్లే పీసీబీకి ఇటు సైడ్ ఒక రెండు స్క్రూస్ వస్తాయి. డిస్ప్లే పీసీబీ లాక్స్ మీదే కాకుండా ఒక రెండు స్క్రూస్ కూడా ఇస్తారు, ఓపెన్ అయిపోకుండా కింద పడిపోకుండా. క్లియర్గా అయిపోయింది. ఇప్పుడు పైన ప్యానల్ ఫిట్ చేసేసి పైన ఉండే టాప్ కవరు రెండు స్క్రూస్ వస్తాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. ఆ రెండు స్క్రూస్ ఫిట్ చేసేసేయడమే. మిషన్ అనేది వర్కింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం డిటర్జెంట్ బాక్స్ పెట్టేసి ఆన్ చేసి చెక్ చేసుకోవడమే. వర్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మేము వర్క్కి వెళ్ళి వచ్చే టైంకి కరెంట్ అనేది పోయింది. కాస్త వర్క్లో లేట్ అవడం వల్ల మేము రావడానికి సెవెన్ ట్వంటీ సెవెన్ థర్టీ ఈ టైం అయిపోయింది. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.